ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదముల చెంత ఈ విధంగా దేవాది దేవుని సన్నిధిలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకునే ఆ కృపను, భాగ్యాన్ని, కనికరాన్ని దేవాది దేవుడు మన జీవితంలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు అనుగ్రహించినందుకు ఆయనకి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఆ దేవుడు ఇంతవరకు గతకాలం అంతా కూడా మన జీవితాల్లో, మన పనిపాట్లలో, కార్యాల్లో, కార్యక్రమాలలో నేటి వరకు, ఈ దినము వరకు సజీవులుగా, ఆరోగ్యవంతులుగా దేవుని ద్వారా అన్నీ పొందుకునే ఒక విశేషమైన ఆశీర్వాదాన్ని మనము ప్రభు ద్వారా పొందుకునే ఆ గొప్ప అవకాశాన్ని ఆ కృప కలిగిన ప్రభు, ఆ నీతిమంతుడు, ఆ పరిశుద్ధుడు, పాపులలో చేరక ప్రత్యేకించబడిన ఆ దేవాది దేవుడు మన జీవితంలో నేటి వరకు సహాయం చేస్తున్న ఆ మంచి సహాయాన్ని బట్టి ఆ సహాయకునికే వేవేలు వందనాలు మనము చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనందరం కూడా మన బిడ్డలు, మన కుటుంబ సభ్యులు, మన ఇంటిలో ఉన్న చిన్నవారు, పెద్దవారు అందరూ కూడా ప్రతి ఉదయకాల సమయంలో వచ్చుచున్న ఈ వాక్యాన్ని అనేక మంది వినుచున్నందుకు మీ అందరికీ ప్రభు పేరట నా శుభాలు, నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. మనం మన జీవితంలో ఆస్తి పోతే తిరిగి సంపాదించుకుంటాం, ఐశ్వర్యం పోతే తిరిగి సంపాదించుకుంటాం, ఆత్మీయత పోతే మాత్రం మరి ఎప్పటికీ మనం సంపాదించుకోలేం. ఒక మనుషుడు తన జీవితంలో ఆధ్యాత్మిక లేమిని, లోటును కలిగి ఉన్నట్లయితే అది ఎప్పటికీ భర్తీ చేయబడదు. ఎందుకంటే ఒక వ్యక్తి దాన్ని పొందుకోవడం చాలా కష్టం, చాలా క్లిష్టం. కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనకి దేవుడిచ్చిన అనుకూలతను, అవకాశం, సమయం మన కళ్ళ ముందు ఉన్నప్పుడే మనం ప్రభు పాదముల చెంత మనము దేవుని అడిగి మనము ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి. ఆ దేవుని మీద మనం ఆధారపడి మన విశ్వాసంతో నమ్మకంగా మనం మన జీవితంలో దేవుని కొరకు ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మనం ఒక వాక్యాన్ని చదువుకుని మనం ఈ దినపు వాక్య ధ్యానాన్ని మనం చేసుకుందాం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచన భాగం. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై నాలుగులో మన వాక్యాన్ని చూడగలిగితే, భక్తిహీనుడు దేనికి ఆయన భయపడునో అది అదే వానికి మీదకి వచ్చును అనే మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఆ తర్వాత నీతిమంతులు ఆశించున్నది అది వారికి దొరుకును అనే మాటను మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. ఒకటి భక్తిపరుడు, రెండు భక్తిహీనుడు. భక్తిహీనుడు ఎప్పుడు కూడా దేనికైతే ఆయన భయపడుచూ ఉంటాడో, ఆ భయపడే వ్యక్తిలో అదే తన మీదకు వచ్చి తన జీవితంలో అదే జరుగుతుంది. అది ఆ విధంగా తను తన జీవితంలో పొందుకునే ఆ గొప్ప అవకాశం ఉందని మనం గమనించి ఆలోచించాలి. ఈ రోజున క్రైస్తవుడు దేవుని సముఖంలో ఏ విధంగా ఉండాలి? భక్తిహీనుడుగానా, భక్తిపరుడుగానా? భక్తిహీనత అనేది ఒక మనుషుని జీవితంలో పెద్ద నష్టాన్ని, లోపాన్ని, వెలితిని కలిగిస్తుంది. భక్తి మాత్రం తన జీవితంలో ఎప్పుడు కూడా ఆ వ్యక్తి దేవుని కొరకు అంచెంచులుగా దీవించబడి నష్టము కలిగినప్పటికీ, నమ్మకత్వాన్ని కోల్పోయి ఆ సందర్భాలు వచ్చినప్పటికీ కూడా దేవుడు కనికరించి ఆ మనుషుని కాపాడుతూ ఉంటాడు. అయితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, భక్తిహీనుని భక్తిహీనుడు దేనికి ఆ వ్యక్తి భయపడును, అదే వాని మీదకు వచ్చిచుండును అని వాక్యములో మనం చూస్తాం. దీనికి అనుసంధానంగా బైబిల్లో ఏదైనా వాక్యం ఉందా అని మనం చూడగలిగితే యోబు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. నేను ఏది వచ్చునని నేను భయపడుతూ ఉంటున్నాను, అదే నా జీవితంలో సంభవించుచు ఉన్నది అని యోబు గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచన భాగంలో ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. యోబు మూడు ఇరవై ఐదులో ఏది వచ్చునని యోబు భయపడుతూ ఉంటున్నాడో అదే తన జీవితంలో జరుగుతూ ఉంది, సంభవిస్తూ ఉంది అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా మాట్లాడుతూ ఉందన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే ఈ మనుషుడు తన జీవితంలో ఆ భయం మీద తన మనసును పెట్టినందున, నిలుపగలిగినందున, ఆ మనసును ఆ భయం మీద పెట్టిన వెంటనే మనసు ఎక్కడైతే ఉంటుందో ఆ కార్యాన్ని మనం చూస్తాం. మన మనసు వేటి మీద, దేని మీద, ఎప్పుడు ఎక్కడ మనం పెట్టగలుగుతామో మన మనసును బట్టి మన జీవితంలో ఆ విధంగా కొన్ని కార్యాలు మనకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటాయి. కనుక ఆ భయము అనబడే దాని మీద ఈ మనుషుడు మనసును పెట్టిన వెంటనే భయం తన జీవితంలో తొంభై తొమ్మిది శాతం లేక నూటికి నూరు పాలు శాతం అదే తన జీవితంలో జరుగుతుంది అని ఈరోజు వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మరొక రకంగా చెప్పాలంటే తెలుసో తెలియకనో ఆ వ్యక్తి ఆ భయం అనే దాని మీద విశ్వాసాన్ని ఉంచుచున్నాడు కనుక అదే తన జీవితంలో జరుగుతున్నది అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. క్రైస్తవుడు ఎప్పుడు ఎప్పుడు కూడా భయము మీద తన భక్తిని కానీ తన మనసును కానీ ఎప్పుడూ పెట్టకూడదు. మరి ఎక్కడ పెట్టాలి అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ భక్తికి నాంది, ఆ భక్తికి పునాది, ఆ భక్తికి ఆధారం ఎవరో ఆ దేవుని మీద ఒక వ్యక్తి తన మనస్సును నిలపగలిగితే కృపగలిగిన ప్రభు తన జీవితంలో అది గొప్ప విశ్వాసం కనుక ఆ భక్తి కలిగిన వ్యక్తి ప్రభు మీద మనస్సు పెట్టిన వెంటనే ఆ మనసున్న మంచి దేవుడు తన మనసులో ఏమైతే ఉందో దానిని ప్రభు చేయటానికి మన జీవితంలో ఆయన ముందుకు వస్తారు. కనుక ఈరోజు భక్తిహీనుడు దేని కొరకు భయపడుచు ఉంటున్నాడో అదే తన జీవితంలో జరుగుతూ ఉంది అనే ఆ మాటను బట్టి మనము భయపడక మనం ప్రభు మీద మన మనసును పెట్టగలిగిన వారుగా ఉండాలి. రెండవది మన వాక్యంలో చూడగలిగితే నీతిమంతులు ఆశించున్నది వానికి దొరుకును అని బైబిల్ గ్రంథం ప్రత్యేకంగా ఈ మాట మనం వచ్చిన భాగంలో ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. నీతిమంతులు ఎవరు? నీతిమంతులు ఆశించింది ఏమై ఉంటుంది? నీతిమంతులు ఆశించినట్లయితే ఆ ఆశించిన పదార్థాన్ని, విశ్వాసం ఉంచిన ఆ పదార్థాన్ని ఏ విధంగా అది పొందుకుంటారో అది వారికి దొరుకుతుంది అని మనం ఆలోచన చేయగలిగితే బైబిల్ గ్రంథంలో ఎంతోమంది నీతిమంతులు, ఎంతోమంది భక్తిపరులు, ఎంతోమంది ఆధ్యాత్మికమైన యోధులు, నాయకులు అనేక మందిని మనం బైబిల్ గ్రంథంలో చూడగలుగుతూ ఉంటున్నాం. వీళ్ళందరూ ఎవరు అని మనం చూడగలిగితే వీరు గొప్ప గొప్పవారు, వీరు ఉన్నతులు, వీరు ఆత్మ సంబంధులు, వీరు ఆత్మీయులు. మన ముందు ఉన్న ఆ భక్తిపరులు ఈరోజు మన జీవితంలో ఒక ఆదర్శప్రాయంగా ఉంటే, ఈరోజు మన జీవితంలో వారు ఒక మాదిరిగా ఉంటే నిజంగా మన జీవితాలు లోకం వైపు, పాపం వైపు అవి వెళ్ళిపోకుండా, పడిపోకుండా, మన మనసు అటువైపు త్రిప్పబడకుండా మనము మన మనసు ప్రభులో చక్కగా ఉండడానికి దేవుడు ఆ విధంగా సహాయాన్ని ఆయన చేస్తాడు. నీతిమంతులు ఆశించినది అది వారికి దొరుకుతుంది అని ప్రభు ఆ విధంగా దేవుని వాక్యంలో ఉందన్నమాట. నీతిమంతులు దేనిని ఆశించాలి అని మనం ఆలోచన చేయగలిగితే, నీతిమంతులు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగినా సరే, వారు నష్టము కలిగినను, వారు ప్రమాణము చేసినను మాటను ఎప్పుడు కూడా వారు తప్పరు అని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. నీతిగా జీవించిన వారికి శ్రమలే, నీతిగా జీవించిన వారికి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే నీతిమంతుడు ఎప్పుడు కూడా తనకు వచ్చిన ఆ నష్టాన్ని, ఆ కష్టాన్ని ఎప్పుడు కూడా చూడనే చూడడు. మరి దేనిని చూస్తాడు అని మనం చూడగలిగితే, తన నీతికి ఆధారం ఎవరో ఆయన వైపు మాత్రమే చూస్తూ విశ్వాసములో ఇవన్నీ కూడా విడిచిపెట్టి, ఇవన్నీ కూడా జయించి విశ్వాసములో ఆ ప్రభు కొరకు విశ్వాసానికి కర్త అయిన ఆ దేవుని వైపు చూస్తూ ముందుకు వెళ్ళడానికి దేవుడు ఆ మనుషునికి సహాయం చేస్తూ ఉంటాడు. ఈరోజు కూడా ఒక వ్యక్తి దేవుని కొరకు ఆ విధంగా విశ్వాసములో వెళ్ళగలగాలి అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. ఒక రెండు మూడు మాటలు మనం చూసుకొని మనం యొక్క వాక్య ధ్యానాన్ని మనం ముగించుకుందాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, ఇరవై ఆరవ వచనం. ఆదికాండం పద్దెనిమిది ఇరవై నాలుగు ఇరవై ఆరులో మన వాక్యాన్ని చూడగలిగితే, ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులు ఉంటే ఆ స్థలమును నువ్వు నాశనము చేయవు కదా దేవా అని చెప్పి అబ్రహాము దేవుని సన్నిధిలో లోతు సొదొమలో ఉన్నాడు కనుక లోతును బట్టి ఆ సొదొమ పట్టణాన్ని నాశనం చేయొద్దు అని చెప్పి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆ వ్యక్తి ప్రభువును అడగడం ప్రారంభించాడు. ఒక మాటలో చెప్పాలంటే యోబు గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగంలో కూడా మన వాక్యాన్ని చూడగలిగితే, నీతిమంతులు తమ మార్గమును విడువక వారు ప్రవర్తించెదరు అని మనం చూస్తాం. మూడవదిగా మన వాక్యంలో చూడగలిగితే దావీదు సంకీర్తన ముప్పై నాలుగు పదిహేడు, కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పదిహేడులో ఉన్న మాట ఏంటంటే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దావీదు సంకీర్తన ముప్పై నాలుగు పదిహేడు, ఆదికాండం పద్దెనిమిది ఇరవై నాలుగు ఇరవై ఆరులో ఉన్న ఈ వాక్యాలు మనం చూడగలిగితే, లోతు కొర లోతు కొరకు సొదొమ పట్టణము కొరకు అబ్రహాము దేవుని సన్నిధిలో ఏ విధంగా మొరపెట్టి దేవుణ్ణి అడుగుచూ ఉన్నాడో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే నిజంగా ఆ సంఘటన చాలా అద్భుతంగా, చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అదేవిధంగా దావీదు సంకీర్తన ముప్పై నాలుగు పదిహేడులో ఉన్న మాట ఏంటంటే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, ఆయన వింటాడు అని వాక్యములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక్క మాటలో చెప్పాలంటే అబ్రహాం సొదొమ గొమొర్రా పట్టణాల కొరకు లోతు నిమిత్తమై ప్రార్థన చేశాడు. అదేవిధంగా నీతిమంతుడు ఎప్పుడు కూడా నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ రెండు మాటలు బట్టి మనకు ఏమర్థమవుతుంది అని మనం ఆలోచన చేసినట్లయితే, నీతిమంతుడు దేవుని సముఖంలో ఎప్పుడు కూడా మొర్రపెట్టే వ్యక్తిగా ఉండాలి.
మొర్రపెట్టే వ్యక్తిగా ఉండాలి. ఆ మొర్రపెట్టిన వ్యక్తి దేవుని ద్వారా ప్రతిఫలాన్ని ఆశించిన వ్యక్తిగా ఉండాలి. ఒక విడుదల, ఒక సమాధానం, ఒక కార్యం, ఒక ఆశీర్వాదం దేవుని ద్వారా ఏదో ఒకటి పొందుకునే విధంగా నీతిమంతుడు ఎప్పుడు కూడా అటువంటి ప్రార్థన చేసి ఆ ప్రార్థనా ఫలితాన్ని ఆశించిన వాడిగా ఉండాలని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనం ఇంకా చూడగలిగితే దావీదు సంకీర్తన తొంభై రెండు పన్నెండు, సామెతలు పదకొండు పది, ఈ రెండు వాక్యాలు కూడా మనం చూడగలిగితే నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. సామెతలు పదకొండు పదిలో నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషకరము అనే మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. నీతిమంతులు ప్రబలాలి, నీతిమంతులు విస్తరించాలి, నీతిమంతులు అభివృద్ధి పొందాలి, నీతిమంతులు ఆశీర్వాదకరంగా ఉండాలి. అంత మాత్రమే కాదు, నీతిమంతులు ఒక చెట్టు ఏ విధంగా అది మువ్వు వేస్తుందో ఆ ఖర్జూరపు చెట్టు వలె అనేక మంది నీతిమంతులు ఆ విధంగా మువ్వు వేసి ఎదిగి ఫలించాలి అని ఈ మాట మనం ఆ విధంగా వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. అయితే యోబు పదిహేడు తొమ్మిదిలో మనము చూడగలిగితే నీతిమంతులు తమ మార్గమును విడువక ఏమండి అవ వారు ప్రవర్తించుదురు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే నీతిమంతులు తమ మార్గములో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే వారు ప్రవర్తించే ప్రవర్తనలో మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి ప్రవర్తన అంతా కూడా దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టంగా, దేవునికి నమ్మకంగా ఉంటుంది. కనుక నీతిమంతులు దేవుని సన్నిధిలో తమ మార్గాన్ని ఎన్ని అభ్యంతరాలు ఆటంకాలు వచ్చినా సరే వారి విడువక ఆ మార్గంలో వారి ప్రవర్తన చక్కగా ముందుకు వెళ్ళిపోతుంది అని ఈరోజు దేవుని వాక్యంలో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. కనుక ఈరోజు నీతిమంతులు ఆశించినది అది వానికి దొరుకును అని అన్నట్టుగా ఈరోజు మనము కూడా దేవుని సముఖంలో అబ్రహాము వలె, లోతు వలె, అదేవిధంగా దానియేలు వలె, దావీదు వలె, యోబు వలె ఈరోజు మనము దేవుని కొరకు నీతిమంతులుగా మార్చబడి ఆ నీతిమత్వాన్ని కలిగి ఈ ఉదయకాల సమయంలో ఆ నీతి కలిగిన ఆ స్థితిని మనము కలిగి దేవుని కొరకు ముందుకు సాగిపోదాం. మనము కూడా నీతిమంతులు ఏ విధంగా ప్రబలి వర్ధిల్లి అభివృద్ధి పరచబడి ఆశీర్వాదాన్ని పొందుకున్నారో అటువంటి ప్రార్థన, అటువంటి విస్తరణ, అటువంటి మార్గం మనము కలిగి దేవునిలో ముందుకు సాగిపోదాం. మన జీవితాన్ని దేవుడు దీవించి ఈ ఉదయకాల సమయంలో ఆశీర్వదించునుగాక. Praise the lord. మీ అందరికీ వందనాలు. మీ అందరినీ ప్రభు దీవించునుగాక. Praise the Lord. Praise the Lord.